సిద్ధాంతాలకు బలమైన నిర్ణయాలకు విధానపరమైన కొన్ని కీలక అంశాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది ఆ పాలసీలని అయితే మార్చుకోదు వాళ్ళ పాలసీలని వాళ్ళ విధానపరమైన నిర్ణయాల్ని అని ముందు నుంచి చెప్పుకుంటారు కానీ మొన్న మధ్యన పొత్తుల విషయంలో టీడీపీతో కలిసిన తర్వాత ఏంటి ఆ పాలసీలు పక్కన పెట్టేశారా ఆ విధానాలు పక్కన పెట్టేశారా రెండు వేల పద్నాలుగులో చీపో అన్న పార్టీతో మళ్ళీ ఇప్పుడు జత కట్టడం ఏంటి ఎందుకు బీజేపీ ఎంత దిగజారిపోతుంది ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయంలో వాళ్ళ పాలసీలకి వాళ్ళ విధానాలకి ఎగ్జిబిషన్స్ ఇచ్చేశారా అవన్నీ పక్కన పెట్టేశారు ఇలా రకరకాల డౌట్స్ అయితే తాజాగా మేనిఫెస్టో విషయంలో బీజేపీకి సంబంధం లేకుండా అసలు బీజేపీ పాత్ర అందులో లేదు అని క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేసింది భారతీయ జనతా పార్టీ మన ఉండవెల్ టీడీపీ జనసేన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆ మేనిఫెస్టోలో ఎక్కడ బీజేపీ బొమ్మ కానీ మోడీ బొమ్మ కానీ బీజేపీ సింబల్ కమలం గుర్తు కానీ బీజేపీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ ఎవ్వరూ ఆ మేనిఫెస్టో మీద లేకుండా కేవలం